వందనాలు వందనాలు chandrababu, నీకు వేల వేల వందనాలు chandrababu. ఎంత మంచి వాడవయ్య chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu. వృద్ధులందరికీ నీవు పెద్ద కొడుకువైనావు, పెద్ద కొడుకువై నీవు పోషిస్తూ ఉన్నావు. ఈ కొడుకులే చూడని ఈ రోజులలో కన్న కొడుకు కన్న మిన్నగా కాపాడుతున్నావు. వందనాలు వందనాలు chandrababu, నీకు వేల వేల వందనాలు chandrababu. ఎదవరాండ్రైన ఆడబడుసులందరికీ పెద్దన్నావైనావు, పెద్దన్నావై నీవు పోషిస్తూ ఉన్నావు. వందనాలు వందనాలు chandrababu, నీకు వేల వేల వందనాలు chandrababu. ఎంత మంచి వాడవయ్యా chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu. గుడ్డి వాళ్ళు కుంటి వాళ్ళు వికలాంగులందరికీ కన్న తండ్రివై నీవు కాపాడుతున్నావు. ఎంత మంచి వాడవయ్యా chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu. ఎంత మంచి మనసయ్యా chandrababu. 200 సాలవని 1000 రూపాయలు చేసినావు, 1000 కూడా సాలవని 2000 చేసినావు. ఎంత మంచి వాడవయ్యా chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu. కన్నీరు తుడిసినావు కనికరము చూపినావు, కన్నీరు తుడిసినావు కనికరము చూపినావు. ఎంత మంచి వాడవయ్యా chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu. వందనాలు వందనాలు chandrababu, నీకు వేల వేల వందనాలు chandrababu. మళ్ళీ మళ్ళీ నీవే రావాలయ్యా, మా అందరికీ అండగా నిలవాలయ్యా. మళ్ళీ మళ్ళీ నీవే రావాలయ్యా, మా అందరికీ అండగా నిలవాలయ్యా. వందనాలు వందనాలు chandrababu, నీకు వేల వేల వందనాలు chandrababu. ఎంత మంచి వాడవయ్యా chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu, నీది ఎంత మంచి మనసయ్యా chandrababu.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.